Hello friends, ఈరోజు గోధుమ పిండితో క్రిస్పీ snacks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్స్ దాకా మైదా పిండి వేసి, మైదా పిండి మ్యాండేటరీ అయితే ఏమీ కాదు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే చిటికెడు సోడా, రుచికి సరిపడా ఉప్పు, నేను పావు టీ స్పూన్ ఉప్పు వేసాను. One and half teaspoons నెయ్యి వేసి అర టీ స్పూన్ జీలకర్రని కొంచెం నలిపి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో మంచిగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ పిండి అనేది సాఫ్ట్గా ఉండేలా కలుపుకోండి. బాగా ఒత్తుతూ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేలా కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. నేను తీసుకున్న క్వాంటిటీకి పిండిని కలుపుకోవడానికి ఫార్టీ ఎంఎల్ నీళ్లు పట్టాయి. ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండి చల్లుకుంటూ చపాతీలా తాల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పల్చగా తాల్చిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసి అప్లై చేయాలి. ఇప్పుడు ఈ చపాతీని నాలుగు వైపులా ఫోల్డ్ చేసి మళ్ళీ పల్చగా తాల్చుకోండి. ఇప్పుడు మళ్ళీ నెయ్యి అప్లై చేసి కొంచెం పొడిపిండి చల్లుకొని మళ్ళీ నాలుగు వైపులా ఫోల్డ్ చేసుకోండి. ఇదే ప్రాసెస్ని టూ టైమ్స్ చేయాలి. తాల్చుకుంటూ నెయ్యి అప్లై చేసి పొడిపిండి చల్లుకొని ఇలా ఫోల్డ్ చేసి, తాల్చేటప్పుడు కూడా పొడిపిండి చల్లుకుంటూ తాల్చుకుంటే ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. ఇలా నేను ఫోర్ టైమ్స్ రిపీట్ చేశాను. చివరగా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ మందంలో తాల్చుకున్నాను. ఇప్పుడు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొన్ని నేను ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా వేడెక్కిన నూనెలో ఈ డైమండ్స్ని వేసుకోండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మంటని స్లిమ్లో పెట్టుకొని డైమండ్స్ని వేసుకోండి. డైమండ్స్ని వేసిన వెంటనే బాగా పొంగి వెంటనే పైకి తేలుతాయి. మనం గరిట పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. పైకి తేలిన తర్వాత గరిటతో మనం ఆయిల్ని తడుతూ రౌండ్గా రోల్ చేస్తూ ఉండాలి. అలా అయితే డైమండ్స్ అనేవి ఇంకా ఫ్లఫీగా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని బౌల్లోకి తీసేసుకోండి. చూసారు కదా, ఎంతో చక్కగా సింపుల్గా Diamond snacks రెడీ చేసుకున్నాము. ఇంట్లో పిల్లలు snacks అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా నిమిషాల్లో ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.